సార్ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనము సార్ చెప్పినట్టు ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద స్కూళ్ళలో వెళ్తారు, పెద్ద పెద్ద హాస్పిటల్స్లలో వెళ్తారు, ఇది మాత్రం నిజము. కానీ మనం ముఖ్యంగా మనము అందరినీ జాగృతం చేయాల్సింది మన స్లమ్స్లలో. స్లమ్స్లలో చేస్తే అది మనము సాధించిన వాళ్ళం అవుతాం. ఏదైతే మనం కార్యం తలపెట్టాలి అని అనుకున్నామో ఆ కార్యాన్ని మనం తలపెట్టిన దాన్ని మనం ఒక రూపం ఇచ్చినట్టు ఉంటుంది, దాన్ని మనము దిగ్విజయ జయం పొందినట్టు అవుతాం. కాబట్టి మీరందరూ కూడా స్లమ్స్లలో ముఖ్యంగా వాళ్ళందరినీ కూడా ఎలా ఉండాలి, ఒక తల్లి తన ఇప్పుడు 1000 డేస్ అని చెప్పేసి మేడం చెప్పడం జరిగింది కదా, అందులో ఈ 1000 డేస్ అనేటివి ఒక కీలకమైన రోజులు. రేపటి పౌరుల్ని ఇవ్వాల్సింది ఆ తల్లి. ముందు ఆ తల్లి మంచిగుంటేనే బిడ్డను ప్రసవించగలదు, బిడ్డకు ఒక మంచి రూపం ఇవ్వగలదు, మంచి ఏమంటారు బ్రెయిన్ ఇవ్వగలదు. అంటే తన యొక్క బాడీని డెవలప్ చేసుకోవాలి అని అంటే బ్రెయిన్ కూడా కావాలి కదా. ఆ బ్రెయిన్ అనేది కూడా డెవలప్మెంట్లో ఉండాలి అని అంటే ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆరోగ్యంగా ఉండాలి. అన్నీ చేయాలి అని అంటే తల్లి ముఖ్యంగా తల్లి బాగా పోషణ తీసుకోవాలి. తల్లి పోషణ 1000 డేస్ ఏదైతే ఈ తను జన్మనిచ్చేదాకా కూడా మంచిగా ఉల్లాసంగా హ్యాపీగా ఎటువంటి టెన్షన్ లేకుండా ఉంటేనే మంచి ఆరోగ్యంగా ఉన్నటువంటి బిడ్డకు జన్మ ఇవ్వగలరు. ఈ రోజులలో మీరు చూస్తున్నారు, గర్భం దాల్చినప్పటి నుంచి కూడా ప్రసవించేదాకా కూడా బిడ్డ ఎలా పుడతాడు అనే ఒక టెన్షన్ చాలా ఉంది. ఎందుకంటే ఈ రోజులలో చూస్తున్నారు ప్రతి ఒక్క బేబీ అబ్నార్మాలిటీస్ వస్తున్నాయి. అబ్నార్మాలిటీస్ లేకుండా ఉండాలి అంటే ముఖ్యంగా తల్లి టెన్షన్ లేకుండా ఉండాలి. ఆ రోజులలో ఎలా ఉండాలి, ఎలాంటి పోషణ తీసుకోవాలి, టెన్షన్ లేకుండా ఉల్లాసంగా ఎలా ఉండాలి అనేది శిక్షణ ఇవ్వాల్సింది మీరు. శాంతి శాంతి శాంతి.